ఓం నమో వెంకటేశాయ. నమస్తే friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అత్యంత శక్తివంతమైన 7 శనివారాల వ్రతం అంటే puratasi masam అని కూడా అంటారు ఫ్రెండ్స్. అయితే నేను ఈ పూజ ఎలా చేసుకోవాలి, కంప్లీట్ పూర్తి పూజ విధానం వచ్చేసి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ puratasi masam అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన పూజ. ఇలా నేను ఏ పూజ చేసినా ముందు అలికి ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తాను. తర్వాత పీఠ మీద పసుపుతో అలంకరించి పీఠ మీద కూడా ముగ్గులు వేసి ఇలా నేను ఈ స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి స్థాపన చేశాను. ఒక పీఠ మీద నేను వెంకటేశ్వర స్వామివారికి స్థాపన ఏదైతే చేశానో, నేను రీసెంట్గా ఈ వీక్లో తిరుపతి వెళ్ళేసి వచ్చాను కాబట్టి, పవిత్రమైన స్థలం కాబట్టి అక్కడ నుంచే తీసుకొచ్చి ఇంట్లో ఇలా స్థాపన చేసి 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్, సందేహం అంటూ లేదు. ఎలాంటి నోముల వ్రతాలు చేయవలసిన అవసరము లేదు. కంపల్సరీ 7 శనివారాల వ్రతం చేయాలి, తర్వాత ఉద్యాపనం చేయాలి అని అంటారు. పసుపులో చందనం కలిపి ఇలా పేస్ట్ చేసి అలికి బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి సమేతంగా అయ్యవారికి స్థాపన చేశాను కాబట్టి అమ్మవారికి అతి ఇష్టమైన అష్టదళం ముగ్గు ఇక్కడ నేను వేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను బియ్యం పిండిలో నెయ్యి మరియు జాగరి అంటే బెల్లం వేసి కలుపుతున్నాను అనమాట. పాలతో మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఆవు పాలతో కూడా ఇలా మొత్తం పిండిని కలిపేసిన తర్వాత నేను దీపాలను తయారు చేస్తున్నాను. అంటే సాధారణంగా అందరూ 7 దీపాలు పెడతారు ఫ్రెండ్స్, నేను ఒకటి ఎక్స్ట్రా పెడుతున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి వడ్డీ అంటే ఎంతో ప్రీతి అన్నమాట. అయితే 7 + 1 వడ్డీ అవుతుంది కాబట్టి నేను 8 దీపాలు తయారు చేసుకొని ఆ దీపాల కుందీలకి నేను ఇలా పసుపు కుంకుమతో అలంకరిస్తున్నాను. చాలామంది అయితే చందనం కూడా పెడతారు, కానీ నేను ఇక్కడ పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇలా వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారు సమేతంగా ఉన్న వెంకటేశ్వర స్వామిని ఫోటోని ఇక్కడ స్థాపన చేశాను. ఇలా పూలతో మంచిగా అలంకరించుకొని పీట మీద ఒక చక్కగా అష్టదళం వేసిన తర్వాత స్వామివారికి దండ అర్పిస్తున్నాను అనమాట. దండ స్వీకరించి స్వామి మాకు ఎల్లప్పుడూ అండగా ఉండు అని మనసుపూర్తిగా మొక్కుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను తమలపాకుల మీద చందనం మరియు కుంకుమతో బొట్లు పెట్టి దీపాలను ఇలా అర్పిస్తున్నాను. ఈ దీపాలు వచ్చేసి ఫ్రెండ్స్ చాలా అంటే చాలా శక్తివంతమైన దీపాలు. మీరు ఈ దీపాలని చలిమిడిలాగా కూడా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ దీపాలు వచ్చేసి తొక్కడంలో రాకుండా ఎవరు తొక్కకుండా చూసుకుంటూ కొండెక్కిన తర్వాత దీపాలను పారే నీటిలో కానీ నదిలో కానీ వేయడం చాలా శ్రేష్టమని అంటాను. ఎందుకంటే అక్కడ జలచరాలు ఉంటాయి కాబట్టి అవి తినే అవకాశం ఉంటుంది. అవి తినడం వల్ల మనకి ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక్కడ నేను స్వామివారికి అరటి పండ్లు నివేదన చేశాను. మీకు ఒకవేళ శక్తి ఉంటే పానకం కంపల్సరీ నివేదన చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 8 గంటలకి పూజ స్టార్ట్ చేశాను. అయితే 2 గంటల వరకు నా పూజ ముగిసిందనమాట. ఇవన్నీ తయారు చేసుకునే వరకు టైం పడుతుంది కాబట్టి సో ఇలా నేను ఒక సంకల్పం తీసుకొని అయ్యవారి దగ్గర దీపాలు వెలిగించాను. 8 దీపాలు వెలిగించాను అనమాట. సో మీకు వీలైతే ఇలా సింపుల్గా ఇంట్లోనే పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క శనివారం మీరు కొబ్బరికాయ కొట్టవలసిన అవసరం లేదు, ఒకసారి కొడితే సరిపోతుంది ఫ్రెండ్స్. దీపాలు మాత్రం కంపల్సరీ. కొంతమంది దీపాలు ఫస్ట్ శనివారం ఒక దీపం పెడతారు, సెకండ్ 2 దీపాలు. నేను ఇక్కడ 7 శనివారాలు ప్లస్ ఒక శనివారం వచ్చేసి ఇలా 8, ప్రతి ఒక్క శనివారం 8 దీపాలు వెలిగిస్తానని ఇలా అయ్యవారికి మొక్కుకున్నాను అన్నమాట. సో ఇలా మొక్కి నేనైతే పూజ కంప్లీట్ చేశాను. పూజ చేసిన అనంతరం ఫ్రెండ్స్ తప్పకుండా హారతి అయ్యవారికి సమర్పించాలన్నమాట. సో ఇప్పుడు 7 శనివారాల పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అని మీకు సందేహం రావచ్చు. అయితే ఇక్కడ ఫ్రెండ్స్ ఉద్యాపన అయితే కంపల్సరీ చేయాలి. ఉద్యాపన ఎలా చేయాలి అది వచ్చే వీడియోస్లో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు ఒకవేళ వీలుంటే స్వామివారి వెంకటేశ్వర స్వామివారి వజ్ర కవచం కంపల్సరీ చదవండి. అది అంత పెద్దగా ఉండదు ఫ్రెండ్స్, చిన్నగానే ఉంటుంది. ఇక్కడ పీడిఎఫ్లో కొట్టినా మీకు వచ్చేస్తుందన్నమాట. అయితే లేదు మీకు చదవడం వీలు కాలేదనుకోండి, యూట్యూబ్లో వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం అని మీరు కొట్టినా కానీ అక్కడ సాంగ్ వచ్చేస్తుంది. అది విన్న అంతే ఫలితం జరుగుతుంది. ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి బాధలున్నా లేదా మీకు ఎలాంటి ఇల్లు కావాలన్నా, ఎలాంటి అప్పులు తొలగిపోవాలన్నా అవన్నీ మీ కోరికలు, ఎలాంటి కోరికలు ఉన్నా అవన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి స్వామివారితో పాటు శనిదేవుని కూడా పూజించాలి అని అంటారు. అంటే ఈ విషయం చాలామందికి తెలియదు. శనిదేవుడికి ఎందుకు పూజించాలని అనుకుంటారు. ఎవరికైనా శని దోషాలు ఉన్నాయనుకోండి, సాడే సాతి కానీ లేదా 2.5 years శని దోషాలు అని చెప్తారు కదా ఫ్రెండ్స్. ఎలాంటి శని దోషాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయంట. స్వామివారికి పూజ చేయడం వల్ల మనకి ఎలాంటి అపమృత్యు దోషాలున్నా పితృపక్షాలు నడుస్తున్నాయి కాబట్టి మీకు ఇలా పూజ చేయడం శ్రేష్టమని చెబుతాను ఫ్రెండ్స్. ఒకవేళ నా పూజ కనుక మీకు నచ్చిందనుకోండి లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోకండి friends. Thanks for watching. Bye bye.